Welcome to DY News మెదిక్ జిల్లా రామాయణపేట పట్టణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి చౌదరి సుప్రభాత మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామని అవినీతి రహిత పాలన కోసం కృషి చేస్తామని అన్నారు రామాయణపేట మండలంలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు చేస్తామని గత పాలనలో జరిగిన అవినీతి వెలికితీసి అవినీతికి పాల్పడిన వారిపై చట్టపర చర్యలు తప్పను అని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రామాయణపేట బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ రెడ్డి పట్టణ అధ్యక్షుడు వెంకటి తదితర కాంగ్రెస్ ఏమైతే ఆలోచించాన్ని నెరవేర్చడానికి ప్రయత్నిస్తూ అన్ని సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తూ అదేవిధంగా రామాయణపేటానికి వచ్చినట్టయితే పట్టణంలో ముఖ్యంగా రెండు సమస్యలు మా ముందు రామాయణపేటలో సమస్య డబుల్ బెడ్రూమ్లో ఇంకో యాభై ఆరు కిలో మిగిలినాయని చెప్పారు కానీ అలాటైన ఇళ్ళలో కూడా ఇరవై నుంచి ముప్పై ఇల్లు అమ్మకానికి ఉన్నాయి సేల్స్కున్నాయో చెప్పడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో సేల్స్ తిరిగి అమ్మకానికి మనమర్చే ప్రశక్తి లేదు అమ్ముకున్నట్టయితే ఆ ఇళ్ళని క్యాన్సల్ చేయిస్తాం పేదలకు అరుపులైన పేదలకు ఇప్పిస్తామని తెలియజేస్తున్నాం ప్రత్యేక సోదరుల మేము పేద ప్రజలకు అండగా ఉంటాం వ్యతిరేకంగా క్రెడిబుల్టీ ఇచ్చిన ప్రతి ఇల్లు మేము సమర్థిస్తాం వాళ్ళకి ఇంకేమైనా సౌకర్యాలు కావాల్సింది ఆ ఖాళీలు సౌకర్యాలు కల్పిస్తాం తప్పితే దుష్ప్రచారం చేస్తున్నారు ఇండ్లు క్యాన్సల్ చేస్తారని ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తాం ఏ ఇల్లు ఎవరైతే తీసుకొని అమ్ముకుంటారో ఆ ఇల్లు క్యాన్సల్ చేయిస్తాం పేద అరవై పేదలకు ఇప్పిస్తాం అదేవిధంగా ఏవైతే యాభై ఆరు ఇళ్ళు మిగిలిపోయినాయో ఆ యాభై ఆరు ఇళ్ళను కూడా అత్యంత నిరుపేదలు రామాయపేట పట్టణానికి చెందిన నిరుపేదలకు ఏదైతే రోడ్ లో ఇల్లు పోతే వాళ్ళు నష్టపోతే వాళ్లకు ఇవ్వడానికే ప్రకటన పెడతాం తప్పితే ఇంకో రకంగా వాడుతున్న ప్రసక్తి లేదు అదేవిధంగా మొరం సమస్య మట్టి సరే ఊర్లే కాంగ్రెస్ పార్టీలు సరే సమస్య ముందుకు తీసుకురావడం జరిగింది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మొరం గుట్టని మేము వ్యతిరేకం కాదు వాళ్ళకి ఏదైతే పది సంవత్సరాలుగా అలవాటు అయిందో ఆ ప్రయత్నాన్ని అప్పిస్తున్నాం వాళ్ళు ఏదో పది సంవత్సరాలుగా గుట్టలను దొబ్బేసారు గుట్టలను దొబ్బి ఐదు వందలకు ఆరు వందలకు ఏడు వందలకు ఒక ట్రాక్ రమ్మడం జరిగింది దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నాం ఖచ్చితంగా రామాయపేట పట్టణ పౌరులకు ఎవరికి బురం అవసరం ఉన్నా నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు పడితే ఎవరన్నా కొట్టిన టాక్టర్ మాకు అభ్యంతరం లేదు నాలుగు వందల కొట్టినట్టయితే స్వచ్ఛందంగా మేము ముందుగా పడి మురం ముట్టుకొని అనుమతి పిస్తాం ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్ కట్టడం లేదు ఒరిజినల్గా తీసుకుంటే వాళ్ళు ట్యాక్సీ కట్టారు ట్యాక్స్ కట్టాలంటే ట్రాక్టర్కి మూడు వందల యాభై వందల ట్యాక్సీ కట్టాలి కడతాయి ఒక మామూలు ఇల్లు కట్టడానికి ఎనిమిది వందల వెయ్యి రూపాయలు ఇది ట్రాక్టర్ మేము దానికి ఖండిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ట్యాక్సీ కట్టలేదు కాబట్టి వాళ్ళ ప్రజలు కట్టుకునే ప్రజలకు అందుబాటులో ఉండాలని కనీసం ఒక వంద రూపాయలను తగ్గించేయాలి ఐదు వందల యాభై ఆరు వందలు చేసేది లేదు దందాలన్నీ టీఆర్ఎస్ నాయకులకు అలవాటు దందాలు చేసేది పదిహేను రూపాయలు కాబట్టి వాళ్ళు ప్రజలు ఓడించారు మేము ఆ దందాలను అనుమతించే ప్రసక్తి లేదు వాళ్ళ దందాలను అడుగుతున్నాం చెప్పే చెప్పి వాళ్ళ అక్రమాలను అడ్డుకుంటున్నాం చెప్పి దుష్ప్రచారం చేస్తున్నాం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది అవినీతి రహితంగా ఈ పట్టణంలో కానీ ఈ మండలంలో కానీ ఈ ప్రాంతంలో అవినీతి రహితంగా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పనిచేస్తాం దానికే కట్టుబడి ఉన్నాం ఎక్కడైనా కాంగ్రెస్ నాయకుడు కానీ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఎవరినైనా బెదిరించో బుదిగించో డబ్బులు అంటే మా దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ అవసరమైతే పార్టీ నుంచే బహిష్కరిస్తాం దానికి ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారు మేము కట్టుబడి ఉన్నాం ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధికి అభివృద్ధి చేసి చూపిస్తాం రామాయపేట పట్టణము వాళ్ళు ఆయనలో సర్వనాశనమైంది ఇలా రామాయపేట పట్టణంలో హైవేలు పోయిన రోడ్ మట్టి పోసే రోడ్లు నడిపించి వాళ్ళు పది సంవత్సరాలు మొరం పోసుకుంటాం దాంబో రోడ్డు ఖరాబ్ చేయడం జరిగింది మేము అట్లా కాదు వైడనింగ్ స్పష్టంగా ఈ బైపాస్ నుంచి ఆ బైపా బైపాస్ వరకు వైడనింగ్ చేస్తాం డివైడర్లు పెడతాం అన్ని సమస్యలు ఒకటి ఒకటి నెల రెండు నెలలు ప్రణాళికలు తీసుకొని ముందుకు పోతాం అదేవిధంగా మున్సిపాలిటీకి ఖచ్చితంగా ఇప్పుడు నియములు కూడా స్పష్టంగా చెప్తున్నాం వాళ్ళకి నిధులు రాలేవు అప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏదైతే తప్పుడు హరీష్ రావు గారు తప్పుడు వాగ్దానాలు చేసి ఇరవై ఐదు కోట్లు ఇచ్చినాం యాభై కోట్లు ఇచ్చినామంటారు ఒక్క రూపాయి కూడా అరవై పట్టణానికి అభివృద్ధికి రాలేదు వాళ్ళు రాలేదు కాబట్టి ఆ నిధులు ఖచ్చితంగా ఆపేయడం జరిగింది వాళ్ళు పెట్టే ప్రాంతాల్లో మేము పెట్టడం ఉండదు ఎక్కడ ప్రజలకు అవసరము ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు అవసరం అవి అక్కడే కొత్త నిధులు తీసుకొచ్చి అక్కడే అభివృద్ధి చేస్తాం తప్పితే వాళ్ళ ఈ కౌన్సర్ పెట్టినానో చైర్మన్ పెట్టినానో వైస్ చైర్మన్ పెట్టుకున్నానో మేము పనులు చేయదలుచుకోలేదు మేము మా నాయకులకు కూడా మా నాయకుల ఇంట్రెస్ట్ ఏం మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో రోహిత్ రావు గారి నాయకత్వంలో మేము మా నాయకులు కార్యకర్తలు అందరూ పనిచేస్తారు అవినీతి రహితంగా అయ్యే మా ఎమ్మెల్యే గారు అయితే అవినీతి రహితంగా పనిచేస్తాము అంటూరులో దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కట్టుబడి ఉన్నారు మేము పదే పదే చెప్తున్నాము ఇప్పుడు రామయ్యపేట పట్టణంలో కానీ మండలంలో కానీ దుష్ప్రచారం చేస్తే నియాపీపేట మరణంగా దానికి ఖండిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అనుమతించే ప్రసక్తి లేదు పత్రికా సభ్యుల దృష్టికి వస్తే కూడా మా దృష్టికి తీసుకురండి మేము సరి చేస్తాం